మట్టి కుండలో వాటర్ నిల్వ ఉంచుకొని తాగడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలే ఉన్నాయని చెప్పుకోవచ్చు. బయట ఏదన్నా పని మీద పోయినా మనకు ఇంటికి రాగానే ఆ ఫ్రిడ్జ్లో నీరు 2-3 గ్లాసులు తాగితే కానీ అయినా కూడా మన దాహం తీరదు. అదే 2-3 గ్లాసుల బదులు ఒక గ్లాసు కుండ నీరు తాగడం వల్ల మన దాహం తీరుతుందన్నమాట. మట్టి కుండలో నీళ్ళలో సహజంగా మినరల్స్, ఎలక్ట్రోలైట్స్ వంటివి ఉంటాయి. మట్టి కుండలో నీరు తాగడం వల్ల శరీరానికి కావలసిన మినరల్స్, ఎలక్ట్రోలైట్స్ అందుతాయన్నమాట. బాడీ ఎనర్జెటిక్గా ఉంటుంది. కుండలో నిల్వ ఉంచిన నీరు తాగడం వల్ల శరీరానికి కావలసినటువంటి రోగ నిరోధక శక్తి లభ్యమవుతుంది. జలుబు, దగ్గు, ఆస్తమా వంటి ఇన్ఫెక్షన్లతో బాధపడే వాళ్ళు ఆ సమస్యల నుండి బయటపడవచ్చు. నేటి ఆధునిక కాలానికి అనుగుణంగా కుండల ఆకృతిలో చాలా మార్పు కూడా చోటు చేసుకునింది. చాలా అందంగా కూడా వీటిని తయారు చేస్తున్నారు. నేను ఈ మట్టి కుండను వాడుతున్నాను. మీరు వాడుతున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.